శత్రువు, మిత్రుడు అని తేడా లేకుండా అమెరికా అధ్యక్షుడు Donald Trump, US President Donald Trump పలు దేశాలపై నోటికొచ్చినట్లు మాట్లాడమే కాకుండా హెచ్చరికలు చేస్తున్నారు. భారత్ను మిత్రదేశం అంటూనే మన ఆర్థిక వ్యవస్థను ఉద్దేశించి అనుచితంగా మాట్లాడారు. రష్యా, భారత్ వాటి డెడ్ ఎకానమీ, నిర్వీర్యమైన ఆర్థిక వ్యవస్థ లను మరింత దిగజార్చుకునే అవకాశముందని వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అహంకారం, అజ్ఞానం నుంచే ఇలాంటి మాటలు వస్తాయని మన రాజకీయ పక్షాలు మండిపడుతున్నాయి. అయితే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాత్రం ట్రంప్ చెప్పింది సరైందంటూ మీడియాతో అన్నారు. ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవం. మన ఆర్థిక వ్యవస్థ ఆయన చెప్పిన విధంగా లేదు. ఎవరైనా మనల్ని ఆర్థికంగా దెబ్బతీయగలం అని అన్నారంటే పాయింట్ అది మనల్ని సరిగా అర్థం చేసుకోకపోవడం వల్లే కావొచ్చు. ట్రంప్ ఒక మాయలో జీవిస్తున్నారు అని రాజ్యసభ ఎంపీ, కాంగ్రెస్ నేత రాజీవ్ శుక్లా దుయ్యబట్టారు. ట్రంప్ ఇలా అసమంజసమైన డిమాండ్లు వినిపిస్తే మనం తప్పక మన విధానాలను మార్చుకోవాలని ఎంపీ శశిథరూర్ వ్యాఖ్యానించారు. మనది చైనా మాదిరిగా పూర్తిగా ఎగుమతులపైన ఆధారపడిన ఆర్థిక వ్యవస్థ కాదు. మనకు దేశీయంగా బలమైన మార్కెట్ ఉంది. సాధ్యమైనంత వరకు ఉత్తమమైన ఒప్పందాన్ని కుదుర్చుకోవాలి. అది సాధ్యం కావడం లేదంటే మరో దారి చూసుకోవాలి అని అమెరికా, భారత్ వాణిజ్య ఒప్పందాన్ని ఉద్దేశించి థరూర్ అన్నారు. ప్రపంచంలో 5 అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఇండియన్ ఎకానమీ లో భారత్ ఉందని తెలుసుకునేందుకు కావాల్సినంత సమాచారం అందుబాటులో ఉందని మరో విపక్ష నేత ప్రియాంక చతుర్వేది ట్రంప్నకు చురక అంటించారు. అహంకారం, అజ్ఞానంతోనే డెడ్ ఎకానమీ అనే మాటలు వస్తుంటాయని ధ్వజమెత్తారు. వాణిజ్య చర్చలను ముగించి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు ఇది ట్రంప్ వేసిన ఎత్తుగడ అని అభిప్రాయపడ్డారు. వాణిజ్య చర్చల్లో బేరసారాల కోసం ఇది హెచ్చరిక కావొచ్చని పలువురు నేతలు అభివర్ణించారు. ట్రంప్ చెప్పింది వాస్తవం. ఈ విషయానికి ప్రధాని, ఆర్థిక మంత్రికి తప్ప అందరికీ తెలుసు. దేశ ఆర్థిక, రక్షణ, విదేశాంగ విధానాన్ని భాజపా నేతృత్వంలోని ప్రభుత్వం నాశనం చేసింది. ప్రధాని మోదీ ఒక్క వ్యక్తి, అదానీ కోసమే పనిచేస్తున్నారు. ఈ వాణిజ్య ఒప్పందం కుదురుతుంది. ట్రంప్ ఏం చెప్తే మోదీ, పీఎం మోదీ అదే చేస్తారు అని రాహుల్ అన్నారు. కాంగ్రెస్ నేత స్పందనను భాజపా, బీజేపీ ఖండించింది. భారత ప్రజల ఆకాంక్షలు, విజయాలను ఆయన అవమానిస్తున్నారని మండిపడింది. భారత ఆర్థిక వ్యవస్థ దృఢంగా ఉందని పేర్కొంది. కాంగ్రెస్ నుంచి కూడా రాహుల్ వ్యాఖ్యలకు మద్దతు లభించకపోవడం గమనార్హం. రష్యాతో వ్యాపారాన్ని కొనసాగిస్తే భారీగా సుంకాలు విధిస్తామని భారత్తో సహా పలు దేశాలను ఇటీవల పలుమార్లు అమెరికా, యుఎస్ఏ హెచ్చరిస్తూ వచ్చింది. ఈ క్రమంలో ఇదే కారణాన్ని చూపుతూ భారత దిగుమతులపై 25% సుంకంతో పాటు పెనాల్టీలు కూడా విధించారు. ప్రపంచంలో అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో న్యూఢిల్లీ ఒకటని ఆరోపించారు. ఆగస్టు 1 నుంచి ఈ నిర్ణయం అమలులోకి వస్తుందన్నారు. రష్యా నుంచి దిగుమతుల కారణంగా యుఎస్ పెనాల్టీలకు గురైన తొలి దేశం భారత్. ఈ సుంకాలపై భారత్ స్పందిస్తూ జాతీయ ప్రయోజనాలను కాపాడుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని పేర్కొంది.